హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి సంక్రాంతి రోజు వ్లాగ్ అనమాట. మేము సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోవట్లేదని చెప్పాను కదండి, అది ఎందుకనేది ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఇక ఈరోజు అయితే మేము పెద్దలకి బట్టలు పెట్టుకుంటామండి. మా సైడ్ అయితే ఇలానే పెట్టుకుంటారు. అలానే వాళ్ళకి ఇష్టమైన పిండి వంటలన్నీ కూడా వండి ఫోటో దగ్గర పెట్టి దండం పెట్టుకుంటారనమాట. యాక్చువల్గా అయితే ఈరోజు మేము మా తాతయ్యకి కూడా పెట్టుకోవాలంటే మా మావయ్యకి కూడా బట్టలు అయితే పెట్టాలి, కానీ మేము పెట్టుకోకూడదు కాబట్టి పెట్టట్లేదు. ఎందుకనంటే మా చిన్న అత్తయ్య కాలం చేశారండి, అంటే చనిపోయారనమాట. వాళ్ళ పెద్ద రోజు వెళ్ళేదాకా కూడా మేము ఏమీ చేసుకోకూడదు. యాక్చువల్గా పిండి వంటలు కూడా ఏమీ వండుకోకూడదు. అలానే వాకిట్లో ముగ్గు పెట్టుకోకూడదు, కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు, దేవుడికి పువ్వులు కానీ దీపారాధన కానీ ఏమీ చేసుకోకూడదండి. మా పల్లెటూరులో పద్ధతులు అలా ఉంటాయి. ఇక ఈరోజు పండగ కాబట్టి బయట హోటల్స్ కూడా ఏమీ లేవనేసి ఈరోజు మా మా వారికి ఇష్టమని పూరి అయితే చేస్తున్నాను. ఇలా మా ఇల్లు ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళకూడదండి, అసలు ప్రయాణాలు చేయకూడదు, అలానే కొత్త బట్టలు వేసుకోకూడదు, తలలో పూలు పెట్టుకోకూడదు. చాలా సిస్టమ్స్ ఉంటాయండి మా ప మా పల్లెటూరులో. ఇక పెద్ద రోజు నాడైతే మొత్తం మనం ఏమైతే ముట్టుకుంటామో అవన్నీ కూడా కడగాలండి. ముందుగానే నేను రెండు రోజుల ముందే పండగ పనులు అనేసి కిచెన్లో కానీ డోర్ కర్టెన్స్, కిటికీ కర్టెన్స్, బెడ్షీట్స్ అవన్నీ కూడా ఉతికేసాను. అవన్నీ మళ్ళీ ఒక్క రోజులో అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట పెద్ద రోజు నాడు, అంత పని ఉంటుంది. అలానే కిచెన్లో మనం వంట చేసుకున్నప్పుడు ఏమైతే ముట్టుకుంటామో ఉప్పు, కారం, నూనె అవన్నీ కూడా పెద్ద రోజు నాడు అయితే మొత్తం బయట పారబోసేస్తుందండి ఉన్నా సరే. అందుకనేసి కొంచెం కొంచెంగా మేమైతే కొట్టు దగ్గర నుంచి బయట నుంచి తెచ్చుకుంటూ ఉంటాము, ఎక్కువగా కాకుండా, ఎందుకంటే మళ్ళీ పారబోసేస్తే వేస్ట్ అవుతాయి కదా. చాలా అంటే చాలా నిష్టగా పాటిస్తారు మా పల్లెటూరులో అయితే. ఏ సరుకులు ముట్టుకుంటామో అవన్నీ కూడా బయట పారబోసేస్తుంది అనమాట. ఇక పసుపు కానీ కుంకుమ అటువంటి వాటికైతే మైలు అనేది ఉండదండి. ఇవి నమ్మాలో నమ్మకూడదు నాకు అర్థం కాదు, కానీ ఎప్పటి నుంచో ఆచారం కింద పాటిస్తూ ఉన్నారు కదా. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే మాత్రం ఇవన్నీ కంపల్సరీ పాటించాలి. అలానే మేము బెడ్రూమ్లోకి అయితే వెళ్ళమండి, హాలు కిచెన్లోకి మాత్రమే తిరుగుతాము.
హాయ్ అండి, మేము సంక్రాంతి జరుపుకోవట్లేదు అనేసి మా అమ్మ అయితే ఇవి పంపించింది. గారెలు నిండా పంపించింది, అయిపోయినాయి అప్పుడే. అలానే పరమాన్నం, ఇవి వచ్చేసి జంతికలు, ఇవైతే పంపించింది అనమాట. మేము ఎలాగో వండుకోకూడదు కదా అందుకని.
మా చిన్నత్తయ్య కాలం చేశారంటే చనిపోయారని చెప్పాను కదండి. ఆవిడ ముందు రోజంతా బాగానే తిరిగారు. మా వీధిలోనే ఒక అమ్మాయి పెళ్ళి అయితే ఆ రోజు పసుపు కట్టడం అనమాట. అక్కడ కూడా వచ్చారండి. నేను ఆ రోజే చూడడం ఆవిడ లాస్ట్ టైము. సడన్గా మన్నాడు మార్నింగ్కే ఇలా అయిందని తెలిసింది. నిజంగా నేను ఒక్క పది నిమిషాలు షాక్ అయిపోయాను అనమాట. తిరిగి తిరిగి ఆవిడే సడన్గా ఇలాగ అయిపోయింది అనేసి. నిజంగా మనిషి జీవితం ఎట్లా ఉంటుందో మనకే తెలియట్లేదండి. ఇప్పుడు బాగుంటున్నాం, రేపు పొద్దున్న ఎలా ఉంటామో కూడా తెలీదు. ఆవిడ అలానే ఆవిడకి ఏ నీరసం కూడా లేదంట. మరి ఎందుకు చనిపోయింది అనేది ఎవరికి అర్థం కాలేదండి. హార్ట్ అటాక్ వచ్చేసింది అనేసి అనుకుంటున్నారు అందరూ. ఇప్పుడు చిన్న వయసులో కూడా చాలామందికి హార్ట్ అటాక్, చిన్న చిన్న పిల్లలకి మొన్న పేపర్లో కూడా చూశాను, టెన్త్ క్లాస్ అమ్మాయికి కూడా హార్ట్ అటాక్ వచ్చిందంట నిద్దట్లోనే. అట్లా ఉన్నాయండి రోజులు. ఇటువంటి ఆలకించినప్పుడే చాలా అంటే చాలా భయం వేస్తూ ఉంటుంది. కానీ ఏది మన చేతుల్లో ఉండదు కదా, అంతా ఆ ఈశ్వరుడు ఆజ్ఞ అనమాట. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి. నిజం చెప్పాలంటే ఈ విధంగా సడన్గా వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళిపోవడమే మంచిది అనిపిస్తుంది. ఎందుకనంటే చాలామంది ముసలి వాళ్ళని చూస్తూ ఉంటాము, మంచం మీదే అన్నీ కూడా మంచం మీదే ఉంటూ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళకి సాకరీ చేయడానికి తిట్టుకుంటూ నరకయాతన అనుభవిస్తూ ఉంటారు. మనం చేసే పాపపుణ్యాలు బట్టే మన చివరి రోజులు కూడా ఉంటాయటండి. నేను ఎక్కువగా శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు ఎక్కువగా వింటూ ఉంటానండి. చా ఆయన చాలా బాగా చెప్తూ ఉంటారు మనకు అర్థమయ్యే రీతిలో. ఏదేమైనా మన జాగ్రత్తలో మనం ఉండాలి. అలాగే మన మాటల వల్ల కానీ మన చేతల వల్ల కానీ ఎదుటి వాళ్ళు మనసు నొప్పించకుండా అందరితో మంచిగా ఉంటే ఆ దేవుడు కూడా మనకు మంచి చేస్తాడని నమ్మకం అయితే నాకు ఉందండి. ఓయమ్మో, చాలా పెద్ద పెద్ద మాటలు వచ్చేస్తున్నాయి నా నోటంట. ఇక ఇదేనండి వీడియో. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.